దీని మీద మరి రంజిత్ రెడ్డి నిన్న చేసినటువంటి నిరసన దీక్ష ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ అయితే జరిగింది. ఎందుకంటే జర్నలిస్టులపై దాడులు జరగడాన్ని గత 10 ఏళ్లలో ఇట్లాంటి దాడులు ఎక్కడ చూడలేదు నేను. ఎందుకంటే కొట్టడము, అబ్యూజ్డ్గా మాట్లాడము, లకారంతో పలకడము, ఇవన్నీ కూడా ఎక్కడా చూడలేదు. ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి గారి పాలనలో మనం చూడాల్సి వస్తుంది. ఒక సంవత్సరమే దాదాపు 7-8 నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఇంకా 4.5 సంవత్సరాలు మనం తెలంగాణ రాష్ట్రంలో సర్వైవ్ అవ్వాలంటే తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించాలి, ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎవరి కోట్లు వేసినాము, ఎందుకు గెలిపించినాము, వాళ్ళు మనకేం చేస్తారు, భవిష్యత్తులో పనులు చేయాలంటే వాళ్ళని ఏ విధంగా మనము ఇది చేయాలనే దాని గురించి తెలంగాణ ప్రజలు కూడా ఒక కంట కనిపెడుతూ ఉండాలి. జర్నలిస్టులపై దాడులు జరిగినప్పుడు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ సమాజం మొత్తం కూడా మద్దతు ఇవ్వాలి. ఈరోజు రంజిత్ రెడ్డి అయిండు, రేపు నేనైతా, తర్వాత మైపాల్ అవుతాడు, రాము అవుతాడు, రఘు అవుతాడు, ఇంకొకరు అవుతారు. సో చాలామంది జర్నలిస్టుల మీద దాడులు అయ్యే అవకాశాలు ఇక్కడ క్లియర్ కట్గా కనిపించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక మిత్రుడు చెప్పాడు నాకు గతంలో, అంటే 2-3 రోజుల క్రితం, ఎందుకు మీరు ఇంత అగ్రెసివ్గా పోలీసులతో మాట్లాడుతున్నారు, అట్లా మాట్లాడొద్దు కదా, వాళ్ళు ఏమైనా తలుచుకుంటారు పోలీసులు చేస్తే అని కూడా ఒక మిత్రుడు మాట్లాడిండు. కేసీఆర్ పాలనలో చూసి చూడనట్టు వదిలేసిండు జర్నలిస్టులని, రేవంత్ రెడ్డి పాలనలో అట్లా ఉండదు. ఖచ్చితంగా ఏ సిగ్నల్ దగ్గర ఏ రోడ్డు మీదనో ఏదో ఒక లారీయో బస్సు వచ్చి కొట్టిపోతుంది, సాక్ష్యాలు కూడా ఉండవు. అట్లాంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి జర్నలిస్టుల మీద. సో కొంచెం ఆచితూచి అడుగు వేయాలని ఒక మిత్రుడు కూడా నాకు చెప్పిండు. ఇవన్నీ చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది, ఎవిడెన్సెస్ లేకుండా కూడా క్లోజ్ చేసే ప్రయత్నాలు జరుగుతాయి రాబోయే భవిష్యత్తులో. కాబట్టి జర్నలిస్టులందరూ కూడా తెలంగాణ సమాజం అండగా ఉండాలని కోరుకుంటున్నాను. రంజిత్ అని ఏమైనా చెప్తావా చివరిగా?
ఏం లేదు, మొత్తానికి మనం చేసిన దీక్ష అయితే సక్సెస్ అయింది. భవిష్యత్తులో ఇంకా తీవ్రమైన పరిణామాలు మా నుంచి అంటే జర్నలిజం నుంచి కూడా ఉంటాయి.